హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYA మాట్లాడుతున్నాను. నేను చెప్తున్న శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో చెప్పడంలో కానీ ఏమన్నా తప్పులుంటే దయచేసి నన్ను క్షమించండి. నేను చెప్తున్న శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ ట్వంటీ సిక్స్లో శిష్య శిష్య భక్తకోటి శిష్య శిష్య శిక్షణలో పార్ట్ త్రీ పార్ట్ త్రీ చెప్తున్నాను ఈవేళ. ఓకే ఫ్రెండ్స్, గిరీష్కు ఆయన ఒకప్పుడు ఇలా తెలిపారు, నువ్వు ఎన్నో మోటుమాటలను దూషణ వాక్కులను పలుకుతుంటావు, దానికేంలే, ఇవన్నీ బయటకు వచ్చేయడమే మేలు. చెడు రక్తం వల్ల కొందరు రోగగ్రస్తులు అవుతుంటారు. అది ఎంత బహిర్గతమైతే అంత మంచిది. మానవుడి ఉపాధి కా కాపట్యం నశిస్తున్నప్పుడు అది చప్పుడు చేస్తుంది. కట్టెలు కాలిపోతున్నప్పుడు చిటపటమంటాయి. కాలడం పూర్తి కాగానే ఇక శబ్దం ఉండదు. నానాటికి నువ్వు శుద్ధుడివవుతావు. నానాటికి విశేషమైన ఉన్నతి పొందుతావు. నిన్ను చూసి జనులు ఆశ్చర్యచకితులవుతారు. ఇట్లే సురేంద్రనాథ్ మిత్ర అనే మరో గృహస్థ శిష్యుడు వ్యసనాల పాలైనాడని విని శ్రీరామకృష్ణులు అతడికి ఇంకా కొన్ని భోగకాంక్షలు ఉన్నాయి, అనుభవించనివ్వండి, త్వరలోనే నిర్మలమవుతాడు అని శాంతంగా పలికారు. అతడి వ్యామోహాలను ఉద్దేశించి ఒకరోజు వెళ్ళకూడని చోట్లకు వెళ్ళేటప్పుడు మనిషి తనతో జగజ్జన్ని దేవీ స్మరణ భావం జగజ్జన్ని ఎందుకు తోడుకుని పోరాదు, దానివల్ల ఎన్నో దుష్కార్యాలు తప్పుతాయి కదా అని అన్నారు అని దివ్య భావ పరవశ్యంలో పలికారు. ఈ పలుకులు సురేంద్రుడికి మేలు కొలుపు మేలుకొలుపులయ్యాయి. గిరీష్లానే సురేంద్రుడికి తాగుడు ఒక మహావ్యసనం. శ్రీరామకృష్ణులు నిషేధిస్తే ఆ అలవాటు మానుకుంటానని తన మిత్రుడైన రామచంద్ర దత్తుతో చెప్పి అతడితో శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు, సురేష్, నువ్వు సారాయి సారాయిగా ఎందుకు త్రాగుతావు? కాళికి అర్పించి ఆమె ప్రసాదంగా పుచ్చుకో. కానీ మైకం రాకూడదు సుమా, నడక తడబర తడబడరాదు, తలుపులు చలించకూడదు. మొదట ఎప్పట్లాగే ఉద్రేకం కలుగుతుంది, కానీ త్వరలోనే దివ్యానందానికి దారితీస్తుంది. ఈ హితోపదేశం పాటించి అతడు చి అచిరకాలంలోనూ ఉత్తమ భక్తుడయ్యాడు. ఉన్నతోద్యోగి అయిన సురేంద్రుడు శ్రీరామకృష్ణులను సేవిస్తూ తనకే దేవి నియుక్తం చేసిన రసద్దారులలో ఒకడుగా ఆయనచే పరిగణించబడి ధన్యాత్ముడయ్యాడు. సురేంద్రునిలాగే గిరీష్ కూడా శ్రీరామకృష్ణుల శిక్షణలో మహత్తర ప్రబోధం పొందసాగాడు. నిత్యం ఉదయ సాయంకాలంలో భగవంతుని స్మరించాలని శ్రీరామకృష్ణులు గిరీష్కు చెప్పి జవాబుకే అతడి కేసు చూశారు.
ఇది ఇది చాలా సులభమే, కానీ నాకెన్నో పనులు ఉంటాయి. నిద్రాహారాలకు కూడా నాకు ప్రత్యేకమైన వేళంటూ ఏదీ లేదు. అట్టి స్థితిలో మర్చిపోవచ్చు. వాగ్దానం చేయడం ఎలా అని గిరీష్ భావించసాగాడు. అతడి భావాలు రామకృష్ణులు చదివి, సరే, అది నీకు సాధ్యం కాకపోతే నీ ముక్త్యా నీ ముక్త్యారునామా నాకు ఇవ్వు. ఇప్పటి నుంచి నీ బాధ్యత వహిస్తాను. నువ్వు ఏమీ చేయనక్కర్లేదు అని మహోన్నత భావస్థితిలో వచించారు. ఈ పలుకులు విని గిరీష్ బ్రతుకు జీవుడా అని నిట్టూర్చాడు. తనకు ఇంతకంటే కావలసింది ఏమున్నదనుకున్నాడు. తన స్వాతంత్ర్యాన్ని శ్రీరామకృష్ణులకు అర్పించి తాను ఆయనకు సేవకుడినైనానని మొదట అతడికి స్ఫురించలేదు. దీనిలోని గంభీరమైన ఆత్మసమర్పణ తొలుత అతడికి ద్యోతకం కాలేదు. కర్తృత్వ భావాన్ని వీడి అతడు సర్వ విషయాల్లోనూ భగవద్దిచ్చను, అందుకు తనకు ప్రత్యామ్నాయంగా భాసింపసాగిన శ్రీరామకృష్ణుల ఇచ్చను అనుసరించి నడుచుకోవాలనుకున్నాడు. ఇక అతడికి నిరంతరం శ్రీరామకృష్ణ చింతనే. గిరీష్ ఆత్మసమర్పణ పరిపూర్ణమై లోకాదర్శమై ఒప్పింది. శ్రీరామకృష్ణుల పావన సంసర్గ ప్రభావంతో పునీతులైన పతితులు ఎందరో. ఆయన ఒకప్పుడు జోగిన్ మా అనే శిష్యురాలి ఇంటికి కొందరు భక్తులతో వెళ్ళారు. అందరినీ హడలగొట్టి పంపివేయడానికి ఆమె సోదరునిచే అక్కడకు రప్పింపబడిన మన్మథ్ అనే పైల్మాన్ దుంగి దుండగీడు శ్రీరామకృష్ణులను చూసి ఆయన పలుకులు ఒకటి రెండు వినడంతోనే ఆయన పాదాల మీద వ్రాలి, ప్రభు, ఈ అపరాధాన్ని అపరాధిని క్షమించండి అని విలపించసాగాడు. అతన్ని శ్రీరామకృష్ణులు ఒకసారి దక్షిణేశ్వరానికి రమ్మన్నారు. రెండు మూడు సందర్శనాలతో మన్మథ్ జీవితమే మారిపోయింది. దుండగీడైన అతడు సాధకుడై పరమ సాధువై ప్రియనాథ ప్రియనాథ అంటూ జీవిత పర్యంతం తరచూ శ్రీరామకృష్ణులను స్మరిస్తూ వచ్చాడు. పరమ దుర్మార్గుని సన్మార్గునిగా మార్చడం కంటే మహత్తరమైన అద్భుత కృత్యం ఏమున్నది? భగవంతుని శరణుజొచ్చిన కర్మక్షయం అవుతుందని శ్రీరామకృష్ణులు చెప్పేవారు. భగవత్ ప్రార్థన ఆవశ్యకతను గురించి, ప్రార్థన ప్రభావాన్ని గురించి ఆయన శిష్యులకు పదే పదే వక్కాణించేవారు. కామకాంచన మోహత్యాగానికి వలసిన శక్తిని ప్రసాదించమని భగవంతుని వేడుకోమని ఉపదేశించేవారు. స్వయంగా ఇష్టదైవాన్ని ఆయన ప్రార్థించే సమయాల్లో సమక్షంలో ఉన్న వారికి బాష్ప పులకాంకురాదులతో అపూర్వ భావావేశం కలగడం కద్దు. వారు ఎంతటి ధన్యులో కదా!
శిష్య భక్త కోటిలో ముఖ్యులైన మరికొందరితో శ్రీరామకృష్ణుల సంబంధాన్ని అతి సంక్షిప్తంగా అతి సంక్షిప్తంగా పరికిద్దాం. మా అనే గుప్త నామంతో శ్రీరామ్ శ్రీరామకృష్ణ శ్రీ శ్రీరామకృష్ణ కథామృతం సంకలనం చేసినవాడు పలువురు బాల శిష్యరత్నాలు శ్రీరామకృష్ణులను ఆశ్రయింప సాధనభూతుడైన మహా సుకృతాత్ముడు అయిన మహేంద్రనాథ్ గుప్తా శ్రీరామకృష్ణుల గృహస్థ శిష్యుడు. అతడితో ఆయన, నువ్వు నా స్వకీయుడవు, తండ్రి కొడుకుల వంటి వారం మనం అని చెప్పడం జరిగింది. వాద ప్రవృత్తి గలవాడైన అతడి నుండి వాదించనని ఆయన వాగ్దానం పుచ్చుకున్నారు. అక్షయ్ కుమార్ సేన్ అనే శిష్యుడు శ్రీరామకృష్ణుల నుండి మంత్రోపదేశం పొంది కాలక్రమాన శ్రీరామకృష్ణ జీవిత చరిత్రను వంగ భాషలో సుప్రసిద్ధ పద్యకావ్యంగా రచించాడు. నిత్యగోపాల్ అనే బాలభక్తుడు గురుదేవులచే పరమహంస స్థితిని పొందినవాడని ప్రశంసి ప్రశంసించబడి ఆయనతో తన్మయ నృత్యం చేయగలిగిన పావనాత్ముడు. అలా అయినప్పటికీ ఒక భక్తురాలు అతడితో వాత్సల్యభావంతో ఎంతో చనువుగా మసులుతుండటం చూసి శ్రీరామకృష్ణులు, ఓ సాధు జాగ్రత్త అని సన్యాస నియమాలను గూర్చి హెచ్చరించారు. కాలాంతరాన ఇతడు సన్యసించి జ్ఞానానంద అవధూత అయినాడు. పావహాటి అనే పుణ్యక్షేత్రంలో శ్రీరామకృష్ణుల స్పర్శచే అద్భుత మనోపరిణితి పొంది సంసారం పరిత్యజించి గంగా తీరాన ధ్యాన ప్రార్థనలతో దివ్యానుభవాలతో శేష జీవితాన్ని గడిపిన గడపసాగిన ధన్యాత్ముడు చైతన్య అనే భక్తుడు. సంసార త్యాగి శ్రీరామకృష్ణులచే నిత్యసిద్ధుడని పేర్కొనబడిన మహనీయుడు అయిన భవనాథ్ చటోపాధ్యాయ్, అధర్ చంద్ర సేన్, మనోమోహన్ మిత్ర, ఈశానచంద్ర ముఖోపాధ్యాయ్, పండిత శ్యామాపద భట్టాచార్య శ్రీరామకృష్ణ సందేశ పరివ్యాప్తి సాగి చేయసాగిన కేదార్నాథ్ చటోపాధ్యాయ మొదలైన ప్రియ గృహస్థ శిష్యులను ప్రియభక్తులను గురించి వ్రాయపూనుకుంటే అదే ఒక ఉద్గ్రంథమవుతుంది. నేనే బ్రహ్మమును, అద్వైత భావం, నిర్గుణోపాసన దుస్సాధ్యమని కనుక ముఖ్యంగా గృహస్థులకు అవి ఉచితం కావని శ్రీరామకృష్ణులు బోధించేవారు. అంతేగాక ఆయన వారికి ఇలా ఉపదేశించేవారు. ముందుగా చేతులకు చమురు రాసుకుని ఆ తరువాత పనసపండు వలవాలి, లేకుంటే దానికి జిగురు అంటుకుంటుంది. ముందుగా భగవద్భక్తి అనే తైలం సముపార్జించి ఆ తదుపరి నీ సంసార కృత్యాలు మొదలుపెట్టు. అప్పుడు సంసారం మాలిన్యం నిన్ను అంటదు. పడవ నీళ్ళలో ఉండవచ్చు కానీ నీరు పడవలో చేరరాదు. సాధకుడు సంసారంలో ఉండవచ్చు కానీ సంసారం అతడిలో ప్రవేశించరాదు.
సత్సాంగత్యం స ఆత్మవికాసానికి ము ముఖ్యాంగం. తన వద్దకు వస్తున్నప్పుడు రిక్తహస్తాలతో కాక ఏ ఉపకారాలేసేమో, చివరకు ఏ ఒక్క పలుకో పట్టుకురమ్మని మహేంద్రనాథ్ గుప్తా వంటి ప్రియ గృహస్థ శిష్యులకు ఆయన చెబుతూ ఉండేవారు. రిక్తహస్తేన నోపేయాత్ రాజానం దైవతం గురం అని కదా శాస్త్రవచనం. భగవత్ సాక్షాత్కారం గురించి శ్రీరామకృష్ణులు ఇలా బోధిస్తూ ఉండేవారు. నిజంగా నిశ్చయంగా చెబుతున్నాను వినండి. భగవంతునికై పరితపించే వ్యక్తే ఆయనను కనుగొంటాడు. దీనిలోని సత్యాన్ని స్వయంగా మీ జీవితంలోనే పరిశీ పరీక్షించుకోవచ్చు. వెళ్ళి త్రికరణ శుద్ధిగా మూడు రోజులు ప్రయత్నించండి, తప్పక విజయం సాధిస్తారు. శ్రీరామకృష్ణులకు విశేష ప్రీతిపాత్రులైన బాలభక్తుల్లో పూర్ణచంద్ర ఘోష్, నారాయణ్, నరేంద్రనాథ్ మిత్ర అనేవారు స్మరణీయులు. కాలాంతరంలో యతివరేణ్యులైన లోకానికి అపార సేవలు వనరించిన బాలశిష్యుల్లో ఇంతకు మునిపే పేర్కొన్న నరేంద్ర రఖావాదులే కాక లాటు రత్తురామ్ అనే ఇతడు తొలుత రామచంద్రదత్త ఇంట్లో పరిచారకుడు. కాలాంతరంలో ఇతడు అద్భ అద్భుతానంద స్వామి, శారదా ప్రసన్న మిత్ర, త్రిగుణాతీతానంద స్వామి, తులసీచరణ్ దత్త, నిర్మలానంద స్వామి అనేవారు శ్రీరామకృష్ణులకు పరమ ప్రేమ పరమ ప్రేమాస్పదులై ఒప్పారారు. గోపాల్ సుర్ పెద్ద గోపాల్ అనే ప్రియగృహస్థ శిష్యుడు కాలాంతరంలో అద్వైత అద్వైతానంద స్వామి అయినారు. బాలశిష్యుల పట్ల శ్రీరామకృష్ణుల వాత్సల్యం ఎలాంటిదో చూసి ఉన్నాం. దక్షిణేశ్వర కాళికాలయంలో వసిస్తూ వచ్చిన ప్రతాప్ చంద్ర హజ్రా అనే వ్యక్తి ఒకరోజు బాబురాం ప్రభుత్వ బాలశిష్యులను శ్రీరామకృష్ణులను అడిగి యోగసిద్ధులు పొందండి అని వారిని ప్రోత్సహించసాగాడు. అతగాడి లౌకిక ధోరణిని చూసి శ్రీరామకృష్ణులు బాబురాముని పిలిచి ఇలా అన్నారు. సరే నువ్వు సరే నన్ను మీరు అడిగి అడిగేదేమిటి? నా సర్వస్వం మీదే కదా. అవును, దివ్యానుభూతుల రూపంలో నేను పొందినది యావత్తు మీ అందరి నిమిత్తమే. కనుక ఈ యావ ఈ యాచక భావం విడిచిపెట్టండి. దీనివల్ల మన మధ్య అనోన్యం అన్యోన్యం దూరమైపోతుంది. మీతో నాకున్న ఆప్యాయతను గ్రహించి ఆ భాగ్యానికి అంతకు కీలకం మీ వశం చేసుకోండి. ఇటు పరమాదర్శ శిక్షణలో శిష్యులు సర్వవిధాల శ్రేయోభివృద్ధి పొందసాగారంటే దానిలో ఆశ్చర్యం ఏముంది? శిష్య భక్త కోటిలో ప్రశంసనీయులైన మహిళా మహిళా మా తల్లులు ఎందరో ఉన్నారు. తాము ఆయన్ను ఒక పురుషునిగా కాక తమలో ఒకరిగా భావిస్తున్నామని ఆయనతో తెలపమని రహస్య రహస్యమే లేదని దాదాపు భక్తురాండ్రందరూ తెలిపేవారు. రుచికరమైన భక్త్యాన్ని భక్ష్యాన్ని చేసిన ముందుగా దానిలో కొంత ఆయన కోసం దాచి ఉంచేవారు. అంతఃపుర నివాసానికి అలవడిన వారు సైతం ఆచారదాస్యాన్ని అభిమానాన్ని వీడి ఆయనకే బజారుకు వెళ్ళి వస్తువులు కొందిచ్చేవారు.
సందర్శనార్థం ఎంత దూరం నుండి అయినా కాలినడకన వచ్చేవారు. క్రమంగా శరీరాభిమానాన్ని, మితిమీరిన లజ్జను అతిక్రమించి అతిక్రమింప చేయడానికి శ్రీరామకృష్ణులే వారికి ఇలాంటి శిక్షణ గరిపేవారు. ఆయన వారి పాతివ్రత్యాన్ని శ్లాఘించేవారు. మహాపతివ్రత తన అల్లుడైన రాఖాల్ బ్రహ్మానంద స్వామి బైరాగుల్లో కలిసిపోతాడని ఇరుగు పొరుగు అమ్మలక్కలు గుసగుసలాడుతుంటే ఈశ్వర ఈశ్వరాన్వేషణకై నా అల్లుడు సంసారం త్యజించి సాధు సేవలో, మహాపురుష సేవలో నిమగ్నుడయ్యే పక్షంలో నిజానికి అది నా జీవితంలో పరమ శుభముహూర్తంగా భావిస్తాను అని పలుకగలిగిన శ్యామసుందరీదేవి శ్రీరామకృష్ణుల విశేష ఆదరాభిమానాలను చూరగొన్న మహానీయురాలు. జోగిన్మ యోగేంద్ర మోహినీదేవి అనే మహిళ శ్రీరామకృష్ణుల నుండి మంత్రోపదేశం పొంది ఈమె అసాధారణమైన ఆధ్యాత్మిక శక్తి సంపన్నురాలు. క్రమంగా ఈమె పొందనున్న నానా సిద్ధులను చూసి జనులు అబ్బురపడతారు అని స్వయంగా గురుదేవులచే ప్రశంసలు అందుకున్న ఒక ముఖ్య శిష్యురాలు. శ్రీ శారదాదేవికి ఈమె సహచరి అయి ఉపచరింపసాగింది. శ్రీరామకృష్ణులచే స్వజనంలో ఒకటిగా పరిగణింపబడి ఆత్మవికాసం పొంది శారదాదేవికి తో శారదాదేవికి తోడు నీడగా మెలగసాగిన గోపాల్మ గోపాల్ సుందరీదేవి భక్తురాండ్రలో ప్రధాన గణ్యురాలు. అసమాన త్యాగ వైరాగ్యాలతో యవనారంభంలోనే సన్యసించి ఎన్నో సాధనలు అనుష్ఠించి పిదప శ్రీరామకృష్ణుల సాన్నిధ్యం పొంది ధన్యతగాంచి తరచూ శ్రీ శారదాదేవితో వసిస్తూ వచ్చిన గౌరీమ్మ మృణాళిని చటోపాధ్యాయ మరో భక్తురాలు. కాలాంతరాన శ్రీ శారదాదేవి పేరిట శ్రీ శారదాదే శారదాశ్వరి ఆశ్రమ అనే సుప్రసిద్ధ జాతీయ ఆదర్శ విద్యా సంస్థను కలకత్తాలో బాలికలకై స్థాపించిన విదుషీమణి ఈమె. బ్రహ్మ సమాజ భక్తుడైన మణిలాల్ మల్లక్ కుమార్తె. ధ్యానంలో తనకు మనసు కుదురు కుదురుకోవడం లేదని శ్రీరామకృష్ణులతో మొరపెట్టుకోగా, నువ్వు ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తావని ఆయన అడిగారు. ఆమె తన సోదరుని కుమారుణ్ణి పేర్కొంది. సరే, ఆ బాలుణ్ణి బాలకృష్ణుడని భావించు. నువ్వు అతన్ని సంరక్షిస్తున్నప్పుడు గోపాలుడికే ఈ ఉపచారాలన్నీ చేస్తున్నానని తలుచుకో. నీ మనోభావాన్ని బట్టే సిద్ధి కలుగుతుంది అని ఆయన ఉపదేశించారు. ఈ ఉపదేశం పాటించి ఆమె చిరకాలంలోనే అనేక దివ్యానుభూతులు పొందగలిగింది. శ్రీరామకృష్ణ హృదయోద్యానంలో ఈ మృదులంతా కుసుమం నాకెంతటి మనోహరం, ఇది ఎంతటి గంభీరార్థ బంధురం. మనలో ప్రతి వ్యక్తి అతడి హృదయరేయి అంతటి అంధకారమయమై ఉన్న యథార్థ ప్రేమ అనే దివ్య తేజకణం అందు ఏ మూలనో మినుకు మినుకుమంటూ ఉండకపోదు. తన మార్గాన్ని ప్రకాశితం ఉన ఉణప్పచేసేటంత దీపిక లేనివాడు ఎవడూ లేడు.
కనుక మానవుడా, ఆత్మవిశ్వాసం పూని నీ మార్గంలో పురోగమించు అని రోమే రోలా తన శ్రీరామకృష్ణ చరిత్రలో ఈ సందర్భాన వ్రాసిన పంక్తులు ఎన్నో ఎంతో హృదయోత్తేజకమైనవి. నిజంగా నిజంగా పరితాపం చెందితే ఎంతటి పాపులైనా ఆత్మోద్ధారణ పొంది తీరుతారని తెలుపుతూ శ్రీరామకృష్ణులు ఇలా వచించేవారు. ఫలానా మల్లిక్ తల్లి గొప్ప కుటుంబానికి చెందినది. వేశ్యలు ఎన్నటికైనా ఉద్ధరింపబడతారా అని ఆమె నన్ను అడిగింది. గతంలో తాను అలాంటి జీవితం గడిపి ఉంది కదా, అందుకే అలా అడిగింది. అందుకు నేను ఇలా అన్నాను, అవును, అంతరంగిక వ్యాకులతతో విలపించి ప్రభు ఇకపై అలా వర్తించను అని భగవంతుడికి వాగ్దానం చేసిన పక్షంలో అలాంటి వారు తప్పక ఉద్ధరింపబడతారు. వట్టి హరినామోచ్చరణచే ఏం వనగూరుతుంది? హృదయపూర్వకమైన ఆర్తితో విలపించాలి. అఘో అఘోరమణీదేవి స్త్రీ భక్తకోటిలో అగ్రగణ్యురాలు. ఈమె ఎంతో పేదరాలు. అరవై ఏళ్ళు బ్రాహ్మణ వితంతువు. దక్షిణేశ్వరానికి అనతి దూరంలో ఒకానొక రాధాకృష్ణాలయానికి చెందిన ఒక గదిలో నివసిస్తూ బాలకృష్ణుని తన ఇష్టదైవంగా ఉపాసిస్తూ ఉండేది. ముప్పై ఏళ్లుగా జపతపాలు అనుష్ఠిస్తున్న ఈమె పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో ఒకరోజు మహా ఒకరోజు శ్రీరామకృష్ణులను సందర్శించింది. నాటి నుంచి ఆయన పట్ల గాఢాసక్తి చిత్తయే అయినది. ఈమె వండి తెచ్చే కూరలను శ్రీరామకృష్ణులు అమిత ప్రీతితో ఆరగించేవారు. మళ్ళీ మళ్ళీ తెమ్మనేవారు. తన ఆసక్తత నుంచి, ఇదేమిరా గోపాల, చివరకు నన్ను ఇలాంటి సాధువు వద్దకు తెచ్చావు. ఏ పా పాటి మీది దేవరకు కూటి మీదనే ధ్యాస అన్నట్లున్నది ఇతడి కథ అంటూ ఒక్కసారి ఆమె విసుగు చెందే చెందేది. కానీ మరుక్షణంలోనే అనిర్వచనీయ ఆకర్షణ. తదనంతరం ఒకనాటి వేకువజామున తన అలవాటు చొప్పున జపం చేసి తత్ఫలితాన్ని ఇష్టదైవానికి అర్పింపబోతూ ఉంటే హఠాత్తుగా తన ఎడమ ప్రక్కన శ్రీరామకృష్ణులు కూర్చుని ఉన్నట్లుగా ఆమె గాంచింది. ఈ అద్భుత దివ్యానుభూతిని ఆమె మాటల్లోనే తెలుసుకుందాం. ఈయన ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చారా అని ఆశ్చర్యం ఆశ్చర్యపోతూ ఆయన కేసు చూస్తుంటే ఆయన చిరునవ్వు చిందిస్తున్నారు. ధైర్యం వహించి ఆయన ఎడమ చేతిని పట్టుకున్నాను. హఠాత్తుగా ఆ మూర్తి మాయమై ఆ చోట చేతితో చూపిస్తూ ఇంత పరిణామంలో ఉన్న నిజమైన గోపాలుడు ప్రత్యక్షమయ్యాడు. అతడు నా కేసి ప్రాకుతూ వచ్చి నాపై దృష్టి నిలిపి ఒక చెయ్యి చాపి, ఆహా, ఆ దివ్య రూప సౌందర్యం ఏమని చెప్పగలను అమ్మా, నాకు వెన్న పెట్టు అని వచ్చిరాని మాటల్లో నన్ను అడిగాడు. ఇక ఆమెతో బాలగోపాలుని లీలా వినోదాలు వర్ణాతీతాలు. అవి శ్రీరామకృష్ణుల వాత్సల్య భావ దివ్యానుభవాల్లో రామలాల వృత్తాంతంతో సరితూగుతవని చెప్పవచ్చు.
శ్రీరామకృష్ణులు ఆమెను చూడగానే తరచూ దివ్యభావ పరవశులయ్యేవారు. ఒకరోజు ఆమెను చూసి స్వయంగా గోపాల హావభావాలు పొందారు. గోపాలుని ఈ అవిచ్ఛిన్న సాక్షాత్కారాన్ని అఘోరి అఘోర రమణీదేవి రెండు నెలల పర్యంతం పొందింది. ఇంతటి మహోత్తమ అనుభూతి ఇంతకంటే అధిక కాలం కొనసాగితే ఈ కలియుగంలో శరీరం శరీరం ఈ దాటికి తట్టుకోలేక పతనం చెందుతుంది అని గురుదేవులు ఆమెను ఊరడించి అసాధ్యాన్ని సాధించావు అని అభినందించారు. అప్పటి నుండి ధ్యాన సమయంలోనే ఆమెకు సాక్షాత్కారం లభించేది. ధ్యాన సమయంలోనే ఆమెకు సాక్షాత్కారం లభించేది. తనకు కలగసాగిన దివ్యానుభూతి వలన ఆమె శ్రీరామకృష్ణులు గోపాలుడు అభిన్నులనే దృఢ విశ్వాసం పొందింది. స్వార్థకాంక్షలతో కొందరు తనకు సమర్పించే పలహారాదులను స్వయంగా తాను స్వీకరించని వాటిని సైతం శ్రీరామకృష్ణులు నరేంద్రుని అఘోరి అఘోరమణిని మాత్రం నిరభ్యంతరంగా తినవచ్చే తిననిచ్చేవారంటే శిష్యభక్త కోటిలో ఆ ఇద్దరి పట్ల ఆయనకు ఏర్పడ్డ ప్రేమ తాత్పర్యాలు ఎలాంటివో ఊహించవచ్చు. ఈమెకు ఏర్పడ్డ గోపాలాది దివ్యానుభూతులను నరేంద్రకు ఆమె చేతనే శ్రీరామకృష్ణులు తెలియజేశారు. నరేంద్రుడు ఈ విషయాలు ఆనంద బాష్పాలు స్రవిస్తుంటే ఆలకించి వాటిలోని ప్రతి అక్షరం విశ్వనీ విశ్వసనీయమని యథార్థమని వక్కాణించాడు. ఆమె పొందిన అద్భుతానుభూతిని బట్టి ఆమెకు గోపాలుని తల్లి, గోపాలేర్ మా అనే నామాంతరం ఏర్పడింది. శిష్యులు భక్తులు దక్షిణేశ్వరంలో గురుదేవుల జన్మదినోత్సవం జరుపుకునేవారు. వారిలో పలువురు కలకత్తా వాస్తవులు. ఇతర సందర్భాల్లో శ్రీరామకృష్ణులను తమ ఇళ్లకు ఆహ్వానించి సంకీర్తనాదులు ఏర్పాటు చేసి ఉత్సవం జరుపుకునేవారు. స్వయంగా శిష్టాచార పరాయణులైనప్పటికీ శ్రీరామకృష్ణులు బలరాం బోస్ వంటి కొద్దిమంది బ్రాహ్మణేతరుల ఇళ్లలో ప్రీతితో భుజించేవారు. కలకత్తాలోని భక్తుల ఇళ్లకు ఆయన విచ్చేసినప్పుడు అనేకులు అక్కడ గురుదేవులను సందర్శించి ఆయన అమృత వచనాలను గ్రోలడానికే కాక దక్షిణేశ్వరంలో గురుదేవుల సన్నిధిలో రూపొందిన ఆధ్యాత్మిక సోదర బృందం పెంపొందడానికి ఈ ఉత్సవాలు సాధనానుభూతం కాసాగాయి. ఇనుమయస్కాంత సన్నిధి నెట్లు భ్రాంత మగు హృషికేశు సన్నిధి నా విధుమున గరుగుజున్నది దైవయోగమున చేసి బ్రాహ్మణోత్తమ చిత్తంబు భ్రాంతమగుచు అన్న భక్తవత భక్తవతంసమైన ప్రహ్లాదుని వాక్కులు జిజ్ఞాసువులు ముముక్షువులు అయిన వారందరికీ శ్రీరామకృష్ణుల పట్ల సార్థకం కాసాగాయి. నిరంతరం భగవచ్చిత్త చింతానామృతపాన సంతృప్తి, సత్ సత్య ధర్మపరాయణత్వం, లోక కళ్యాణ కాంక్ష ఇవే శ్రీరామకృష్ణ జీవితోపదేశ సౌరభ సౌందర్య మాధుర్యాలు. శిష్య శిక్షణలో సైతం ఆయన లక్షించిన మూల సూత్రాలు ఇవే.
అయినప్పుడు శ్రీరామకృష్ణుల ముఖ్య ముఖ్యోద్దేశాలు ఏవి? ఆయనే పదే పదే ఇలా వక్కాణించేవా ఉన్నారు. ముందుగా నీ హృదయం దేవాలయంలో భగవంతుణ్ణి ప్రతిష్ఠించుకో. ముందుగా నీ హృదయ దేవాలయంలో భగవంతుని ప్రతిష్ఠించుకో. మొదట ఆయన సాక్షాత్కారం పొందు. ప్రసంగాలు, ఉపన్యాసాలు ఇవన్నీ కేవలం దాని తదనంతరం మాటలు. పరులకు బోధించడానికి మారుగా సదా భగవంతుని ఉపాసిస్తూ ఉంటే అదే కావలసినంత బోధ, ప్రచారం. స్వయంగా తాను ముక్తుడు స్వయంగా తాను ముక్తుడు కావడానికి ప్రయత్నించేవాడే వాడే నిజమైన ప్రచారకుడు. ముక్తుడైన వ్యక్తి వద్దకు వందలాది వేలాది జనం నానా దిక్కుల నుండి వస్తారు. వచ్చి అతడి ఉపదేశాలు పొందుతారు. నువ్వు వికసించగానే పువ్వు వికసించగానే తేనెటీగలు తమంతట తామే తాను వద్దకు దాని వద్దకు వస్తాయి. సంఘర్ష సంసంఘర్షణ సంఘ సంస్కరణ గురించా మాట్లాడుతున్నారు? మంచిది. భగవత్ సాక్షాత్కారం పొందిన పిదప మీరు దాన్ని చేయవచ్చు. భగవత్ ప్రాప్తికై ప్రాచీన ఋషులు సంసారం ప్రతి పరిత్యజించారని జ్ఞాపకం చేసుకోండి. కావలసింది అది ఒక్కటే. మిగిలినవన్నీ నిజంగా మీకు కావలసి ఉంటే లభిస్తాయి. ముందుగా భగవద్ దర్శనం పొంది తదుపరి ఉపన్యాసాల గురించి, సంఘ సంస్కరణల గురించి మాట్లాడండి. విద్యాది దైవతమైన ఆ జగజ్జనని కటావీక్షణ ఒక్కటి ప్రసరించినా చాలు ఉద్దండ పండితుని సైతం నేలపై ప్రాకే కీటకంలా పరిగణింపచేయడానికి. అట్టి జగజ్జనని కటావీక్షణ ప్రాప్తికి శ్రీరామకృష్ణులు ఏం ఉపదేశించారు? ఆత్మసమర్పణ గావించుకుని ఏకాంతంగా ధ్యాన ప్రార్థనలు వనరించమని ఉపదేశించారు. సాధనానుష్ఠానాలను గురించి శిష్యులతో శ్రీరామకృష్ణులు ఇలా వచించేవారు. నేను విధించే నియమాలను పరిపూర్ణంగా మీరు పాటించగలుగుతారా? దానిలో ప పదహారవ వంతు మీరు పాటిస్తే మోక్షప్రాప్తిని మోక్షప్రాప్తి భగవత్ ప్రాప్తి మీకు తథ్యమని విశ్వసించండి. సాక్షాత్కారం కావాలంటే సాధనలు అనుష్ఠించి తీరాలి. కానీ పరిపూర్ణ శ్రద్ధ పూనితే స్వల్ప స్వల్ప సాధన అయినా చాలు. పట్టుదల లేని సాధకులను గురించి ఆయన వారి విషయంలో సంవత్సరానికి పద్దెనిమిది నెలలు ఉన్నావా అనిపిస్తుంది.